హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేనండి, వర్షానికి చూడండి ఫ్రెండ్స్, పూల మొక్కలు ఎలా అయిపోయినాయో. నేను పెంచిన ప్రతి పూల మొక్కని వీడియో చేశాను ఫ్రెండ్స్, చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. వామ్ చెట్టు అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పూల మొక్కనైతే మీకు చూపిస్తాను నేను. ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్, దయచేసి ఒక్క లైక్ ఫ్రెండ్స్. ప్రతి చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నందివర్ధనం ఫ్రెండ్స్ ఇది. ఈ టైంలో పురుగు తినేస్తుందండి నందివర్ధనం, దానికైతే మందు కొట్టాలండి. నేను చిన్న రొబ్బ తీసుకొచ్చి వేసాను ఫ్రెండ్స్. నందివర్ధనం చాలా ఎక్కువగా అయితే వచ్చిందండి. కలబంద, మనీ ప్లాంట్, వాము చెట్టు కూడా నేనైతే రొబ్బ తెచ్చి వేసాను ఫ్రెండ్స్. నేను ఏ మొక్క వేసినా బ్రతుకుద్ది ఫ్రెండ్స్. అలాగే మీకు మందారం ఇదివరకు చూపించాను కదా ఫ్రెండ్స్, రెడ్ కలర్ మందారం అండి. రెడ్ కలర్ మందార పూలు వర్షానికి వాడిపోయినట్టు అయిపోయింది ఫ్రెండ్స్. ఇది పింక్ కలర్ అండి. మూడు రకాల మందార పువ్వు చెట్లు అయితే వేసానండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, చూడండి, సపోర్ట్ చేయండి.
Wow.
అది ఎల్లో కలర్
నాన్న.
వర్షానికి ఫ్రెండ్స్ వాడిపోయినట్టు అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. పైన అంతా బాగా పైకంతా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే. చూడండి, ప్రతి ఒక్కరూ చూడండి. మీ లైక్ కోసం అయితే నేను చూస్తాను ఫ్రెండ్స్. అలాగే షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూడండి, లైక్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సబ్స్క్రైబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. పెట్టగానే ప్రతి ఒక్కరూ షార్ట్ వీడియోస్ చూస్తున్నారండి, కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియో చూడండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను సక్సెస్ అవ్వగలనండి. నాకైతే సక్సెస్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూడండి. Bye friends.